హాయ్ ఎవ్రీవన్, మీ అందరి కోసం అయితే ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ సేల్ అయితే ఇవ్వబోతున్నాను. అస్సాం సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు, ఇది పళ్ళు, ఇవి ఫ్రెష్ చీరలు అన్నమాట. మిస్ట్ పైకి పెట్టుకో, మిస్టేక్స్ డ్యామేజెస్ గట్రా ఏం ఉండవు. కానీ ఈరోజు మంచి ప్రైస్లో అయితే క్లియరెన్స్ సేల్ అయితే ఇవ్వబోతున్నాను. ప్రైస్ పెట్టేయండి అమ్మా, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్, ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి ఐదు వందలు డిస్కౌంట్. సో ఎవరికి కావాలో వాళ్ళు తీసేసుకోండి. పది తీ పది చీరలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు డిస్కౌంట్. ఓన్లీ క్లియరెన్స్ సేల్ అండి. ఇంకా ఇదొక్క పీస్ కూడా నాకు షాప్లో కనిపించకూడదు. మొత్తం క్లీన్ స్వైప్ చేసేద్దాం. పదహారు వందల రూపాయల విలువ గల అస్సాం సిల్క్, ప్యూర్ అస్సాం సిల్క్ అండి. మనకు వచ్చేసేటప్పటికి నిజాం బార్డర్ అయితే వచ్చేస్తుంది. వన్ బై వన్ అయితే సారీస్ అయితే షేర్ చేసేస్తా. సో వన్ మోర్ సారీ అండి. కలర్ చూడండి, మనకి ఐస్ బ్లూ కలర్ వచ్చింది. సారీ మాత్రం అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది. ఇది మన బుకింగ్ నెంబరు. చీర ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలానే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. వన్ మోర్ సారీ, ఇది వచ్చేసేటప్పటికి పల్లో పాటు అన్నిటికీ కూడా మీకు ఆల్మోస్ట్ పోచంపల్లిలోనే బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ కాన్సెప్ట్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా బాందిని స్టైల్ వచ్చింది. Assam silk eight double nine. వీడియోని లైక్ చేసేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. బంపర్ ఆఫర్ అండి ఈ ప్రైస్ అయితే. రెండు చీరలకి రెండు వందలు డిస్కౌంట్, ఐదు చీరలకి ఐదు వందలు డిస్కౌంట్, వెయ్యి చీరలకి వెయ్యి రూపాయలు డిస్కౌంట్. మిస్టేక్స్ కాదు, డామేజెస్ కాదు, ఫ్రెష్ స్టాకే కానీ క్లియరెన్స్ ఇచ్చేస్తాను. Colours designs one by one చూపించేస్తున్నానండి. కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను, మిస్టేక్స్ కాదు కాబట్టి కళ్ళు మూసుకొని తీసేసుకోండి. రెండు చీరలకి రెండు వందలు డిస్కౌంట్, మూడు చీ ఐదు చీరలకి ఐదు వందలు డిస్కౌంట్, వెయ్యి చీరలకి వెయ్యి రూపాయలు డిస్కౌంట్. ఎంత బాగుంటాయంటే అస్సాం సిల్క్ అండి. బయట మీరు ఎక్కడ తీసుకున్నా పదహారు వందలకి తక్కువలో అయితే రాదు. బంపర్ ఆఫర్లో అయితే వచ్చేస్తుంది మీకు బాగా. ఇదిగోండి బాందిని డిజిటల్ ప్రింట్ వచ్చింది, నిజాం బార్డర్ వచ్చింది. ఏదైనా ఎయిట్ డబల్ నైన్ మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి ఈరోజు. One more sari tissue border అయితే వచ్చేసింది. Eight double nine free shipping. రెండు చీరలకి డిస్కౌంట్, ఐదు చీరలకి డిస్కౌంట్, పది చీరలకి డిస్కౌంట్. ఫ్రెష్ సారీస్ అండి. అస్సాం సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్, మంచి వీవింగ్ తో అయితే బార్డర్ వచ్చింది. టిష్యూ మీద మీనా వీవింగ్ వచ్చేసింది. పెసర గ్రీన్ కలర్ లో సారీ రన్ అయిపోతుంది. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి, ఆరున్నర మీటర్. వన్ మోర్ థింగ్ అండి, ఇవన్నీ బ్రాండెడ్ వన్స్, లీవా బ్రాండ్ వాళ్ళవి. లీవా బ్రాండ్ వాళ్ళ అస్సాం సిల్క్లు మీరు బయట ఒకసారి గూగుల్స్ లో సర్చ్ చేసుకోండి, లీవా బ్రాండ్ అస్సాం సిల్క్ సారీ ఏ ప్రైస్ ఉంది అన్నది. వన్ మోర్ సారీ అండి, ఏదైనా కానీ ఇది వచ్చేసి యాష్ కలర్, యాష్ కలర్కి రెడ్ బ్రిక్ రెడ్ కలర్లో border. One more sari golden tissue కలర్లో బార్డర్ వచ్చింది. సారీ మాత్రం అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది, మాట్లాడే పనే. వన్ మోర్ సారీ, ఏ చీర అయినా ఎయిట్ డబల్ నైన్. రెండు చీరలకి రెండు వందలు డిస్కౌంట్, ఐదు చీరలకి ఐదు వందలు డిస్కౌంట్, పది చీరలకి థౌజండ్ రూపీస్ డిస్కౌంట్. ఎవరన్నా బల్క్గా కావాలి మొత్తం తీసేసుకుంటాను అంటే కనుక థర్టీ ఫైవ్ పీసెస్ ఉన్నాయండి, ఒక రేట్ చేసి ఇచ్చేస్తాను, కాల్ చేసేసుకోండి. Only clearance sale. ఇవన్నీ మనకి అజ్రక్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. అస్సాం సిల్క్ మీద అజ్రక్ డిజిటల్ ప్రింట్, మంచి గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. అజ్రక్ డిజిటల్ ప్రింట్ అండి, అస్సాం సిల్క్ మీద అజ్రక్ డిజిటల్ ప్రింట్ సూపర్బ్ ఉన్నాయి సారీస్ అయితే.
ఇది- ఇది కూడా మనకి అజ్రక్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లాక్ కలర్ కి red colour border, eight double nine free ship. And ఇది వచ్చేసేటప్పటికి బాందిని డిజిటల్ ప్రింట్ వచ్చింది. నిజాం బార్డర్ వచ్చిందండి. రెడ్ కలర్ లో నిజాం బార్డర్ అయితే వచ్చేసింది. సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. Pure Assam silk, only eight double nine free shipping. ఇదైతే only clearance sale. One more saree, brick red colour, కింద పోచంపల్లిలో గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. కలర్ మాత్రం చాలా బాగుంది. One more saree. Saree colour combination అయితే యూనిక్ ఉంది. ఆరెంజ్ కలర్ లో మనకి బార్డర్ వచ్చింది. సారీ అయితే కొంచెం బెనారసీ లైన్స్ వచ్చేసాయి దీన్ని. So one more saree, black colour మనకు వచ్చేసేటప్పటికి అజ్రక్ డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. మన నెంబర్ తెలుసు కదా మీ అందరికీ. మన నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మంచి ఆఫర్లు అయితే ఇచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి అసలు. ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. లీ- లీవా బ్రాండ్ ఐటమ్ అండి. లీవా బ్రాండ్ అజ్రక్ డిజిటల్ ప్రింట్స్ సూపర్బ్ ఉన్నాయి. So dark blue colour, navy blue colour, Ajrakh digital print. మనకి లైట్ పింకిష్ కలర్ లో బార్డర్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్ సారీ అండి. ఇదిగోండి, పెసర గ్రీన్ కలర్, డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ లో వచ్చింది. బ్రిక్ రెడ్ కలర్ లో బార్డర్ వచ్చింది. సో బ్యూటిఫుల్ సారీ, ఎంత బాగుందో చూడండి. అజ్రక్ డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. లీవా బ్రాండెడ్ వన్స్ అండి. అసలు ఎయిట్ డబల్ నైన్ కి హోల్సేల్ లో కూడా రావు. ఇంకా మొత్తం స్టాక్ ఎవరన్నా తీసుకుంటే బెస్ట్ ప్రైస్ కి ఇచ్చేసి స్టాక్ అన్నది క్లోజ్ చేసేస్తాం. One more saree, digital print అండి. ఇది వచ్చేసేటప్పటికి మెరూన్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి అస్సాం సిల్క్ వస్తుంది. బ్లాక్ కలర్ లో బార్డర్ అయితే వచ్చేసింది. రెండు చీరలకి రెండు వందలు డిస్కౌంట్, ఐదు చీరలకి ఐదు వందలు, వెయ్యి రూపాయలకి వెయ్యి, పది చీరలకి వెయ్యి రూపాయలు dis So one more beautiful Kalamkari digital print వచ్చింది. నిజాం బార్డర్ తో అయితే సారీ రన్ అయిపోతుంది. ఏ ఏజ్ ఉన్నోళ్ళు గాన అయినా కానీ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి. అది కాక బ్రాండెడ్ వన్స్ కాబట్టి తీసేసుకోవచ్చు. అజ్రక్ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. సూపర్బ్ ఉంది. ఆనియన్ పింక్ కలర్, అదే విధంగా మనకి గోల్డెన్ కలర్ లో బార్డర్ వచ్చేసింది. మనము ట్వెల్వ్ హండ్రెడ్ దాకా సేల్ చేసిన శారీస్, ఫ్రెష్ చీరలు, only clearance sale. So one more Ajrakh digital print. దీనికి వచ్చేసేటప్పటికి మనకి పెసర గ్రీన్ కలర్ లో బార్డర్ వచ్చింది. ఇందులోనే సేమ్ డిజైన్ వన్ మోర్ ఉంది, పెట్టేయండి అది కూడా. దీనికి వచ్చేసేటప్పటికి ఎల్లో కలర్ లో బార్డర్ వచ్చింది. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. మిస్టేక్స్ ఉండవు కాబట్టి హాయిగా తీసేసుకొని మీరు పెట్టుబడులు కూడా పెట్టేసుకోవచ్చు. వన్ మోర్ సారీ అండి. ఎంత బాగుందో చూడండి సారీ అయితే. లీవా బ్రాండెడ్, సూపర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అస్సాం సిల్క్లు ఓన్లీ క్లీన్ స్వైప్ అయితే చేసేస్తున్నాను సారీస్ మొత్తం. వన్ మోర్ సారీ ఇదిగోండి. దీనికి కూడా మనకి నిజాం బార్డర్ అయితే వచ్చేసింది. పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
బయట పెట్టుకోవచ్చు.
ఇది కూడా చూడండి, ఎంత బాగుందో చూడండి.
సంచులు బయట పెట్టుకో.
సూపర్ ఉంది కదా. ఆనియన్ పింక్ కలర్ కన్ పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్ వచ్చింది. మంచి టిష్యూలో బార్డర్ ఉంది. So one more saree, super ఉంది కదా. లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ లో మనకి బార్డర్ వచ్చింది. So ice blue colour, Rin blue colour అండి. రిన్ బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్ లో మనకు ఇదిగోండి బ్లౌజ్. అన్నిటికీ పోచంపల్లి డిజిటల్ ప్రింట్ లో బ్లౌజ్ వస్తుంది. పోచంపల్లిలో పల్లో వస్తుంది. సో ఫ్రెష్ సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. లేట్ అయితే కనుక ఒక్క చీర కూడా దొరకదు. ఎందుకంటే మనం ట్వెల్వ్ హండ్రెడ్కి అమ్మాము. ఈ రోజు క్లీన్ స్వైప్లో ఇచ్చేస్తున్నాను. ఇదంతా బాందిని డిజిటల్ ప్రింట్ వచ్చింది. నిజాం బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్బ్ ఉంది.
One more sari Nizam border అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి బాందినీలో డిజిటల్ ప్రింట్ వచ్చింది. Please do like, share and subscribe అండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇది కూడా సేమ్ క్యాట్లాగ్ పీసెస్ అండి, కానీ అన్నీ అయిపోయాయి. ఉన్నంత వరకు మీకు ఈ రోజు నేను క్లి క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తాను. రెడ్ కలర్ అండి, red colour, black colour, black కలర్కి మనకి బాందిని బుట్టీస్ వచ్చేసాయి. రెడ్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. Six eight double nine eight double nine రెండు చీరలు తీసుకుంటే రెండు వందలు డిస్కౌంట్, ఐదు చీరలు తీసుకుంటే ఐదు వందలు డిస్కౌంట్, పది చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ అబ్బా. వన్ మోర్ సారీ అండి, చిన్న బార్డర్ వచ్చింది, only eight double nine. So thanks for watching అండి. Thank you so much for watching.